ఆమె ఫోటోలో కనిపిస్తే మీరు ఒంటరిగా లేరు. రెండు వేల మూడులో టోక్యోలో డైస్కే అనే వ్యక్తి పాత వస్తువుల షాప్కి వెళ్లాడు. అక్కడ ఒక పాత డిజిటల్ కెమెరా కనిపించింది. షాప్ యజమాని చెప్పాడు, ఇది ఒక వ్యక్తికి చెందింది. అతను గత సంవత్సరం ఆచూకీ లేకుండా పోయాడు. డైసుకే కెమెరా తీసుకెళ్లాడు. రాత్రి కెమెరా ఆన్ చేసినప్పుడు అందులో కేవలం ఒకటే ఫోటో ఉంది. ఒక పదిహేను ఏళ్ల అమ్మాయి ఖాళీ గదిలో నిలబడి ఉంది. ఆమె ముఖం అసహజంగా శూన్యంగా ఉంది. కళ్లలో ఏ భయం లేదు, కానీ ప్రాణమూ లేదు. అంతేకాదు, ఆమె వెనక ఒక నీడలా ఉన్న ఆకృతి. దాని కళ్ల నుండి వెలుగు మెరుస్తోంది. డిలీట్ చేసిన ఆ ఫోటో తిరిగి వస్తూనే ఉంది. డైసుకే ఫోటో డిలీట్ చేశాడు, కాని అది మళ్లీ మళ్లీ వచ్చేస్తోంది. కెమెరా ఫార్మాట్ చేశాడు, మెమొరీ కార్డ్ మార్చాడు. ఇంకా అదే ఫోటో ఉంది. మరుసటి రోజు ఆ ఫోటో అతని ఫోన్లో కనిపించింది. తర్వాత ల్యాప్టాప్లోనూ. అతను ఎక్కడా ట్రాన్స్ఫర్ కూడా చేయలేదు. ఆ రాత్రి బ్రష్ చేసుకుంటూ అద్దంలో చూశాడు. తన వెనక ఆమె నిలబడి ఉంది. మీకు ఈ కథ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేకపోతే ఆమె మిమ్మల్ని చేరుకుంటుంది. ఆమె ఎప్పుడూ పోయినదే కాదు, దాగి ఉంది. డైసుకే ఆ ఫోటోను పోలీసులకు చూపించాడు. వాళ్లు మొదట నవ్వేశారు. కాని ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఫోటో చూసి షాకయ్యాడు. ఆమెను చూసి అతను చెప్పాడు, ఈ అమ్మాయి పదేళ్ల క్రితం మిస్ అయింది. ఫోటోలోని గది నిజంగా ఉంది, కానీ మేమెప్పుడూ ఆమెను కనుగొనలేదు. కేసు తిరిగి ప్రారంభించలేదు. కానీ డైస్కే చెబుతున్నాడు, ఫోటో ఇప్పటికీ తన డివైసులపై కనిపిస్తోంది. అన్ని డివైసులు ఆఫ్ చేసినా అది ఎక్కడో వస్తూనే ఉంది. తను ఒంటరిగా ఉన్నప్పుడు తన వెనక ఊపిరి శబ్దం వింటాడు. తిరిగి చూసినప్పుడు ఎవరూ ఉండరు. కాని అద్దంలో చూస్తే ఆమె మాత్రం అక్కడే ఉంటుంది. ఇది నిజమేనని నమ్మేవారు ఉన్నారు, కాని ఎవరూ దాన్ని నిరూపించలేకపోయారు. ఈ కథకు పార్ట్ రెండు కావాలంటే ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పార్ట్ రెండు అని కామెంట్ చేయండి.